సోదరి మన చిన్న ఈ సంవత్సరం ఈ ఈ పదకొండు రోజులు ఏడు రోజులు మేము శోభాయాత్ర ఉంటుంది కాబట్టి రేపు ఒకటి రోజు హోమాలకు కూర్చోనికి, ఎల్లుండి హోమాలకు కూర్చున్నా లేదు. దయచేసి ఎవరు రాపించుకుంటూ ఏ పేరు రాపించుకోవచ్చు. ఎల్లుండి శోభాయాత్ర ఉంటుంది కాబట్టి అందరూ పాల్గొనాల్సి కోరుచున్నాము. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా అద్భుతంగా ఉంటుంది. చూసిన మీరు చూస్తే.
మహోత్సవ సందర్భంగా ఈరోజు ఐదో రోజు మా లింగంబాగ్ కాలనీ రోడ్ నెంబర్ లైన్ వన్ association తరపున మేము వినాయకుని ప్రతిష్టము. గత సంవత్సరం కూడా ప్రతిష్టము, ఈ సంవత్సరం రెండో సంవత్సరము ప్రతిష్టము. గత సంవత్సరము మేము ఒక ఒక అంకురాకు స్టార్ట్ చేసినాము. ఒక ఇక్కడ లేని విధంగా గణేష్ చవితి తరపున మేము హోమం స్టార్ట్ చేసినాము. అది గత సంవత్సరం నూట పదహారు హోమం అయినవి. ఇప్పటికి కూడా ఇక్కడ ఈ సంవత్సరం మళ్ళీ అదే విధంగా రెండో సంవత్సరం గణేష్ ప్రతిష్ఠించి ఇప్పుడు ఇప్పటికి ఒక యాభై హోమములు అయినవి. ఇంకా మాకు ఇంకా రెండు రోజులు టైం ఉంది. ఇంకా నూట పదహారు హోమం కావాలని చేస్తున్నాము. మేము ఒక హిందూ సాంప్రదాయబద్ధంగా చేయాలని నిర్ణయించుకున్నాము. అదే విధంగా మాకు అవుతుంది. గత సంవత్సరము అంగరంగ వైభవంగా శోభాయాత్ర చేసినాము. ఈ సంవత్సరం ఇంకా రంగ అంగరంగ వైభవంగా చేయాలనుకున్నాము. ఈ సంవత్సరము మేము ఆఖరి రోజు ఏడవ రోజు మా శోభాయాత్ర ఉంటుంది. ఆ రోజు మన శివపార్వతి కళ్యాణము మరియు సామూహిక ఉమామహేశ్వర వ్రతము చేస్తున్నాము. అదే విధంగా ప్రతిరోజు ఇక్కడ ఉదయము అభిషేకము, అర్చన, సాయంకాలము కుంకుమ మహిళలచే పారాయణము, కుంకుమార్చన. ప్రతిరోజు ఇక్కడ గణపతి ఒక ఒక ఏదో ఒక రూపంలో గణపతి అలంకరణ జరుగుతుంది. ఇది ఎక్కడా జరగదు. ఇది ఒక మా కాలనీ వాసన చేస్తున్నాము. ఈ రోజు ఈ ఈ సంవత్సరము ఈ ఉత్సవం తర్వాత ఈ ఈ రోజు ఐదో రోజు, ఈ రోజు శుక్రవారం కాబట్టి నలభై లక్షల రూపాయలతో మన గణపతిని మేము ఇక్కడ మా కాలనీ వాసులు అందరి సహాయక సహకారంతో మేము ధనలక్ష్మి లక్ష్మీ గణపతిగా మేము అలంకరణ చేసినాము. ఇది మేము ఒక మా కాలనీ వాసులు ప్రతి ఒక్కరి సహాయంతో చేసినాము. ఇది ఒక్కరితో కాకుండా ఇదే విధంగా ముందు ముందు ఇంకా మేము ఇంకా మాకు చేయాలనుకున్నాము. అదే విధంగా హిందూ సాంప్రదాయబద్ధంగా చేయాలని మా కంకణము చేస్తామని సాధిస్తున్నాం.